మా పిల్లల అన్నప్రాసన షాపింగ్కి అయితే వచ్చేసాము. చాలా హడావుడిగా అయితే షాపింగ్ అయితే లతమ్మ అయితే మొదలు పెట్టేసింది. మరి షాపింగ్ చేస్తూ ఎన్ని డ్రెస్సెస్ కొనిందో మీరే చూడండి. బాబు కోసం పాప కోసం అయితే చాలా రకాల వెరైటీ డ్రెస్సెస్ అయితే తీసుకుంది.
విడివిడిగా చూపించు. అది అది బొమ్మకు వేసినదా? బొమ్మ వేసినది. ఇది బాగుంది. సేమ్ పాపకి బాబుకి అన్నమాట. కాకపోతే కొంచెం కలర్ నా చొక్కాకి మ్యాచింగ్ అయింది బాబుది మాత్రము. ఇవి రెండు. మరి ఆ చొక్కాకి ఎట్లా మ్యాచింగ్ అవుతుంది అంటే అక్కడక్కడ కలర్స్ ఉన్నాయి, అవి అక్కడక్కడ ఉందన్నమాట. అది అందుకోసం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమంటే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా పిల్లల అన్నప్రాసన షాపింగ్కి అయితే వచ్చేసాము. షాప్లో అయితే హడావుడి హడావిడిగా అయితే ఉంది.
మనం అప్పుడు లతమ్మ శ్రీమంతానికి కూడా ఇక్కడికే వచ్చినాము షాపింగ్కి అయితే. అది చాలా దిగ్విజయంగా జరిగింది కాబట్టి పిల్లలతో మా మొదటి పండగ అన్నమాట. అందుకోసమే మన షాప్లోకి అయితే వచ్చేసినాం, బిస్మిల్లా షాప్లోకి. ప్రొద్దుటూరులో ఉన్న బిస్మిల్లా షాప్. ఇక్కడ ఆల్ వెరైటీస్ దొరుకుతాయి అనమాట. చాలా తక్కువ ప్రైస్లో చాలా బాగుంటాయి కాబట్టి ఎప్పుడు షాపింగ్ చేసినా ఆల్మోస్ట్ ఇక్కడే షాపింగ్ చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా వెరైటీస్ చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. మా బుజ్జిగాడేమో నా దగ్గర ఉన్నాడు, బుజ్జమ్మేమో చిన్న దగ్గర ఉంది, లతమ్మ మాత్రం అక్కడ షాపింగ్ దగ్గర ఏదేదో ఏదేదో చూస్తుంది అనమాట. హడావుడి హడావుడి ఉంది కదా షాప్లో మాత్రం.
ఇది చాలా ఫేమస్ షాప్ కాబట్టి ఎప్పుడు హడావిడిగానే ఉంటుంది.
బొమ్మకు వేసింది మాత్రం లతమ్మ అయితే సెలెక్ట్ చేస్తుంది అనమాట. మాకు క్లాత్ అయితే బాగా నచ్చింది. ఇద్దరికి సేమ్ కలర్లో కాకపోయినా కొంచెం ఈక్వల్గా మ్యాచ్ అయ్యేటట్టు తీసుకోవాలని అనుకున్నాము. బయటికి వెళ్తాను ఎందుకంటే లోపల చూసి చూసి ఇంకా బయటే మన కొత్త పెడతారు కదా, స్టాక్ రాగానే బయటే డిస్ప్లే పెడతారు కదా అని బయటకి అయితే వచ్చేసింది అనమాట. ఏమో బాగుందా? తీసుకోండి రా, బాగుంది. అది చూపించు. డిస్ప్లే బొమ్మకైతే తీసుకొని వచ్చింది. ఇక్కడ ఒకటి సెలెక్ట్ చేసినాం, ఇంకోటి లోపల కూడా ఒకటి ఉంది అనమాట. కౌంటర్ దగ్గర కూడా ఒకటి ఉంది కాబట్టి రెండు తీసుకొని అయితే వస్తుంది. అబ్బా తీసుకొచ్చినావా? అట్లాంటిది అడుగు చూపిస్తారు. మరి ఆ బొమ్మ తీసుకోపో. సేమ్ అదే కావాలక్క.
బొమ్మ కేసింది అడగడానికి లత మాత్రం కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. షాపు మందే కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. మనకు కాదు, ఎవరు వచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఎవరు వచ్చినా కూడా రిస్క్ పడకుండా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీళ్ళ షాప్లో. అది మా పిల్లలు పెద్దగా అయినా కూడా ఇదే షాప్లోకి రావాలి, ఎందుకంటే ఆల్ వెరైటీస్ తక్కువ ప్రైస్.
మన ఇంట్లో జరిగే ఏ ఫంక్షన్స్కైనా కూడా సూటబుల్ ప్రైస్లో చాలా అంటే చాలా మంచి క్లాత్ అయితే ఇక్కడ దొరుకుతుంది.
చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది, డిస్కౌంట్ కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళు ఏదో సెలెక్షన్ చేస్తున్నారు, బొమ్మలు చూపిస్తుంది కావాలని.
మగపిల్లలు, ఇద్దరు మగపిల్లలకి ఇద్దరు ఆడపిల్లలకి బాగుంటాయి.
అబ్బా చూపించు బా,
వీళ్ళకి మగపిల్లలకి ఆడపిల్లలకి దొరకడం
విడివిడిగా చూపించు. అది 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 బొమ్మకు వేసినదా?
అట్లా ఇదే.
బొమ్మ వేసినది. ఇది బాగుంది చూడు బా, ఆ చొక్కా కూడా బాగుంటుంది.
బాగుంది. బాగుంటుంది.
నువ్వు బయట బొమ్మకు ఉందంటే
ఇదే బొమ్మకుండేది.
ఇక్కడ ఉన్నాయి చూడమన్నా ఇక్కడ
చూడు
ఈ కలర్లో బాబుకు డ్రెస్ ఏమన్నా
ఇప్పుడు నేను వేసుకునేదా?
ఇది బాగుంటాయి ఫ్యాన్సీ.
పిల్లలకైనా పెద్దలకైనా ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
కలర్ ఇది మోడల్ వైట్ అన్ని వేరే వేరే మోడల్.
చూడు బా, టకాటక్ చేసి పటాపట్ సెలెక్ట్ చేయి. నచ్చినట్టు పక్కన పెట్టు. ముందు సెలెక్ట్ చేసి ఎక్కడ పెట్టినాక
ఇది
వాటికి మ్యాచింగ్ కలర్స్ చూసి
మోడల్ మోడల్ ఫ్యాన్సీ.
ఏం గుచ్చుకోవు కదా?
కూర్చోవన్నా, స్మూత్గా ఉంటాయి.
ఏదో
డ్రెస్సులు పోతాయి. చాలా బాగుంటాయి అన్న, మెత్తగా ఉన్నాయి. ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది కలర్. వైట్ పెద్దగా ఉంది ఇట్లా.
అబ్బా సెలెక్ట్ చేసా? ఏదో సెలెక్ట్ చేసా. ఇదొకటి,
బాగుంటుందన్నా.
అదొకటి.
ఫోర్ ఇది రెడ్, ఇది రెడ్.
పాపకు నాలుగా?
ఆహా, నీకు 50 కావాలి
సెలెక్ట్ చేసిన పక్కన పెట్టినా కదా బాబుకి.
బాబు ఆరు ఉంటాయి.
చూడు అన్ని ఫైనల్ చేసి.
ఇవి కూడా ఆడే చేస్తారు.
మా బాబు మాత్రం షాపింగ్ నా కోసం ఏం చేస్తున్నారు, నేను షాపింగ్ చేయకుండా మీరే సెలెక్ట్ చేస్తున్నారని చూస్తున్నాడు. మా పిల్లలు ఏంటంటే మెయిన్గా కెమెరా చూడగానే మాత్రం ఏడవడము అరచడం అట్లాంటిది ఏం చేయరనమాట. వాళ్ళు కెమెరా తీసినంతసేపు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. మళ్ళీ జర్నీ అంటే కూడా వీళ్ళిద్దరికీ చాలా ఇష్టం, పాపకైనా బాబుకైనా.
అందుకంటే
కొంచెం కలర్ అటు ఇటు అయినా కూడా ఆల్మోస్ట్ 99. చూడు వెనక్కి వెనక్కి చూస్తున్నాడు. చూడు బా, అందులోంచి ఫైనల్ చేసేయండి ఇక.
చూస్తారా?
ఇది ఫైనలా?
అదొకటి ఫైనల్. ఈ రెండింటిలో ఏదో ఫైనల్. ఇదైతే మీ డ్రెస్సులకు సెట్ అవుతుంది.
ఇది
ఇది వాళ్ళే దానికి సెట్ అయ్యేది డ్రెస్ చూసుకో. దానికి
బాబుకు రెండు పాపకు రెండు తీసుకున్నాం. ఒకసారి మళ్ళీ ఏదో చూపిస్తే ఏమేమి తీసుకున్నాము. సేమ్ పాపకి బాబుకి అన్నమాట. కాకపోతే కొంచెం కలర్ నా చొక్కాకి మ్యాచింగ్ అయింది బాబుది మాత్రము. కింద పడతావు చూడ అది. ఇంకొకటి ఇవి రెండు. మరి ఆ చొక్కాకి ఎట్లా మ్యాచింగ్ అవుతుంది అంటే అక్కడక్కడ కలర్స్ ఉన్నాయి, అవి అక్కడక్కడ ఉందన్నమాట.
కలర్స్ వేరే కలర్ అక్కడక్కడ.
అది అందుకోసమే అది తీసుకున్నాం. ఎందుకంటే ఈక్వల్గా అంటే ఎక్కడ దొరకవు. ఇద్దరు అమ్మాయిలైనా దొరుకుతాయి, ఇద్దరు అబ్బాయిలైనా దొరుకుతాయి. కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంటే మాత్రం మనం స్పెషల్గా డిజైన్ చేయించుకోవాలి. మనకంత టైం లేదు కాబట్టి ఉన్నవి తీసుకుంటే మనం సర్దుకుంటే సరిపోతుంది. చిన్న మాత్రం ఇక్కడ ఏదో మళ్ళీ చూస్తున్నాడు అనమాట. ఇది ఫ్రాకా?
గౌనే కాదు.
వాళ్ళు వేసినది ఏదో బాగుంది బొమ్మకి.
ఇట్లాంటి.
బొమ్మకేసింది కూడా అట్లాంటిది. ఇంకా షాపింగ్ చేయాల్సింది మాత్రం చాలా ఉంది, చాలా కొనాల్సినవి అనమాట.